బాగున్నారా అందరూ? నేనైతే హల్వా రెడీ చేసిన చూపిస్తా చూడండి. మా ఆయన అయితే బూడిద గుమ్మడికాయ జ్యూస్ కోసం అని ఒక సగం పీస్ అయితే తీసుకొచ్చుకున్నాడు. జ్యూస్ అయినాక వెళ్ళిన గుజ్జుతోని నేనైతే హల్వా తయారు చేస్తాను చూడండి. నేను ఆయిల్ పోస్తాను, అంటే నెయ్యి పోస్తారు కదా, ఆయిల్ ఎందుకు పోస్తాను అనుకున్నారేమో. బాగా ఎక్కువ కాయ అయితే నెయ్యి పోసి డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తే అది ఒక వారం 10 రోజులు నెల రోజులు నిలువ ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది. ఇది జ్యూస్లో నుండి వెళ్ళిన గుజ్జు కాబట్టి ఇది 2-3 రోజుల కంటే ఎక్కువ నిలువ ఉండదు. అందుకని నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే హల్వా తయారు చేస్తాను. దీన్ని అయితే బాగా ఎర్రగా వేంపాలి, గ్యాస్ చిన్నగా పెట్టుకొని. వేంపుతూ ఉంటే ఎర్రటి కలర్ అయితే వస్తుంది. ఇందులో ఫుడ్ కలర్ కూడా వేస్తారు, అది నిల్వ ఉండే హల్వాకైతే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇది ఇవాళ రేపు మాత్రమే తినడానికి కాబట్టి నేనైతే ఏది వేయకుండానే వేస్తాను. అంటే మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకునే విధానం గురించి అయితే చూపిస్తాను. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే మనకు దీని గురించి అర్థమైపోతూ ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండే హల్వానైతే దాన్ని కోరడం అంటే గీకడం, గీకి ఒక తడిగుడ్డలో వేసి వాటర్ అంతా విండేసి దాన్ని నెయ్యిలో వేంపి డ్రై ఫ్రూట్స్ వేసి అయితే చేస్తారు. ఇది జ్యూస్ పడితే వెళ్ళిన గుజ్జు కాబట్టి ఇది వాటర్ పోసి మనం జ్యూస్ పడతాం కాబట్టి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, 2-3 రోజులు తినడానికి మాత్రమే. సేమ్ అది ఇది ఒకటే టేస్ట్ ఉంటుంది హల్వా, కాకపోతే అది నిలువ ఉంటుంది, ఇది నిలువ ఉండదు, అంతే తేడా. టేస్ట్ మాత్రం ఏమాత్రం మారదు. ఇప్పుడు ఇది సాఫ్ట్గా మంచిగా అవుతుంది. ఇందులోనైతే నేను మనకు సరిపడేంత చక్కెర వేస్తాను. ఎవరు ఎంత తింటారో అంత చక్కెర వేసుకోవాలి. ఇంత అంత అని కొలత ఏం లేదు, ఇది చాలా తక్కువ కదా. కాయ అయితే కప్పులతో కొలిచి కూడా పోసుకోవచ్చు, లేదంటే తినేంత సరిపడేంత పోసుకుంటే సరిపోతుంది. దీన్ని వేయడానికైతే మెయిన్ ఇంత ఆయిలు, యాలకుల పౌడర్, చక్కెర, ఇవి మూడు ఉంటే సరిపోతుంది ఇంట్లో. అన్నీ వేస్తేనే హల్వా కాదు, కొన్ని వేసి కూడా హల్వా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ 1 2 3 సార్లు పడేసిన గుజ్జును, ఈ కొంచెం ఏం చేయాలి అవసరమా అని. తర్వాత ఇక నేను చేయడం మొదలుపెట్టిన, మంచి టేస్ట్ ఉంది. ప్లస్ ఆ హల్వాకి ఈ హల్వాకి ఎలాంటి తేడా ఉండదు. ఓన్లీ ఇందులో మిస్ అయ్యేది నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తప్ప టేస్ట్ ఒకే రకంగా ఉంటుంది. ఇదైతే తయారైపోయింది.
మనకు హల్వా రెడీ అయింది. ఇందులోనైతే యాలకుల పొడి వేస్తాను నేను. యాలకుల పొడి వేసి ఒక 2 నిమిషాలు కలుపుకోవడమే. మనం కలుపుతుంటేనే మనకు తెలుస్తుంది హల్వా రెడీ అయ్యే విధానం. హల్వా అయితే ఓకే రెడీ అయింది. ఒక్కసారి దీన్ని గ్యాస్ ఫుల్గా తిప్పి ఒక నిమిషం కొంచెం ఇట్లా తిప్పి బంద్ చేస్తా. నేనైతే గ్యాస్ బంద్ చేస్తాను. హల్వా రెడీ అయింది. దింపేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నా. ఒక పెద్ద కాయ తెచ్చి చూపించే అంత ఇప్పుడు నాకు టైం లేదు, అందుకే ఉన్న దాంతోనైతే చూపించిన. ఏంది అంటే కొంచెం కూడా వేస్ట్ చేయకుండా ఇలా తయారు చేసుకోవచ్చు అన్నది గురించే ఈ వీడియో. చాలా సాఫ్ట్.